సార్, ఒక నిమిషం, అందరూ study sir.
Okay sir.
లేదు.
పల పలమనేరు టౌన్లో ఈ నెల ముప్పై ఒకటి తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే పన్నెండు దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల ముప్పై ఒకటి తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. ఆరు వందల అరవై నాలుగు గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దాయిలాగా రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా పూర్తి విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. దానికి
మరో టీడీపీ నాయకుడు ఇంట్లో
అవునండి,
ఏమైనా క్లూ ఉందా
కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district C C S inspector, అక్కడ ఉన్న దేవాన వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత వన్ మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా సెట్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం నలభై లక్షల రూపాయలు, నలభై లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు దీని వర్త్.
నలభై లక్షల ముప్పై ఆరు వేలు
సార్? ఎన్ని గ్రాములు సార్ మొత్తం?
ఐదు వందల నలభై
ఐదు వందల నలభై గ్రాములు
మూడు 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 వందల
పూర్తిగా రికవర్ చేయడం
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది.
యాభై గ్రాములు ఉంది.
వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక పది ఇరవై గ్రాములు ఎక్కువ ఇవ్వడం వల్ల హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ చెప్పినా కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడము ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒక ఒక్కడే పోయినాడు కదా.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
అవును, సింగిల్ ఇల్లు
ఒక్కసారి గేటు చూపిస్తే ఆ పక్క పెట్టేది లేదు. ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా త్రీ ఫోర్ డేస్ లాక్లో ఉంది. ఎవరు రాని కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాకే పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లే వచ్చి వచ్చాము. ఈవినింగ్ సిక్స్గా పోయినాడు. సెవెన్ లోపల వర్షం పడుతుంది, సెవెన్ లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్.
సార్, ఇతనికి ఏమైనా సార్ ఇతనికి ఏమైనా సహకరించినారు సార్ అక్కడ
ఇంత డ- ఇంత ఇన్-
లేదు లేదు,
లోకల్లో?
సార్, ఇంత ఇంత పెట్టుకోవచ్చు కదా ఇంట్లో సార్?
అతను చాలా తెలివి మీరి అతను చాలా తెలివి మీరి చేతికి గ్లౌజ్ చేసుకొని.